హాయ్ ఫ్రెండ్స్, ఇగో సండే స్పెషల్ ఎండు రొయ్యలు టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే రొయ్యలు తీసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో లైట్గా వేయించుకోవాలి. రొయ్యలు అయితే ఎండు రొయ్యలు ఇగో చూడండి, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎందుకు అనేసి అంటే రొయ్యలు వేయించుకుంటేనే వాటి తలకాయలు తోకలు అవి నీట్గా వస్తాయి, త్వరగా వస్తాయి. పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే రావు, అందుకనేసే కొంచెం లైట్గా వేయించాము. ఇక చూడండి రెడ్ కలర్ వచ్చినాయి కదా. వచ్చిన తర్వాత వాటిని కొంచెం చల్లగా అయిన తర్వాత తలకాయలు తోకలు ఆ మధ్యలో ఉన్న వాటిని అవి ఏమంటారో నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలా ఒక్కొక్కటి తీసుకొని నీట్గా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాము. అవి తీసినాక చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇంకా మొత్తం నీట్గా అయితే చేసాము. రొయ్యలు ఎండు రొయ్యల కర్రీ అయితే ఎవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాము. ఎందుకంటే టమాటాలు వేస్తాం కదా అని ఒకటే ఉల్లిపాయ వేసాము. కొంతమంది ఓన్లీ ఉల్లిగడ్డలు రొయ్యలు కూడా వండుకుంటారు, కానీ మేమైతే టమాటా వేసి వండుతున్నాము. మాకు ఇలానే ఇష్టము. మీకు ఎలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. కొంచెం పసుపు వేసాము, కొంచెం అల్లం వేసిన, కొంచెం ఈ రెండు కూడా కొంచెం కలిపి ఒక 5 మినిట్స్ వరకు మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా రొయ్యలు ఫ్రెష్ చేసుకున్నాం కదా, వాటిని వాటర్లో వేసి నీట్గా కడుక్కొని ఇగో ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గాయి కదా, వాటిలలో వేసాము. ఇవి కొద్దిసేపు ఫ్రై అవ్వాలి నూనెలో, ఎందుకనంటే రొయ్యలు కదా కొంచెం బాగా ఫ్రై అయితే ఇగో చూడండి, ఇగో గోల్డెన్ లైట్గా గోల్డెన్ టమాటాలు అంటే త్వరగానే ఉడికిపోతాయి కాబట్టిగా మనం కొద్దిసేపు రొయ్యలను అయితే ఫ్రై చేసుకున్నాము నూనెలో. తర్వాత మిడిల్ కొంచెం చేసి టమాటాలు వేసేసాము. ఇక చూడండి ఎండు రొయ్యల కర్రీ అయితే హెల్త్కి కూడా చాలా మంచిదంట. కొంతమంది అవి వేయించుతుంటే స్మెల్ వస్తుంది అని చెప్పి కూడా తినరు. మేమైతే ఎప్పుడో ఒకసారి చాలా రేర్గా తినడం అయితే. కర్రీ ప్రిపేర్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, అలా అనేసి మేము చాలా తక్కువ తినడం. నాన్న ఒకడు ఎక్కువ తింటాడు, మేమందరం లైట్గానే. టమాటాలు ఉడికిపోయాయి కదా, ఇగో తర్వాత కారం వేసుకున్నాం. కొంచెం టమాటా వేసాం కదా, నాన్ వెజ్ కర్రీ లాగానే కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. 2 స్పూన్లు వేసాము. చాలా బాగుంది కదా రొయ్యలు టమాటా కర్రీ. మీకు ఎవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగా అనిపించింది. ఇక రొయ్యలు ఉడికిపోయినాయి కాబట్టిగా చాలా చిన్న చిన్నగా ఇక చూడండి, మనకు రొయ్యలు చాలా చిన్నగా అయినాయి అంటే ఉడికినట్టు కర్రీ.
టమాటా రొయ్యల కర్రీ చాలా బాగుంది కదా. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఎండు రొయ్యలు ఇక ఉడికింది కదా, సాల్ట్ కూడా వేసుకున్నాము, కొంచెం ధనియాల పొడి కూడా వేసాము. అన్నీ కలిపి చాలా బాగా అనిపించింది కర్రీ అయితే, చాలా బాగుంది. రొయ్యలు టమాటా కర్రీ, ఎండు రొయ్యలు టమాటా కర్రీ మేమైతే ఇలా ప్రిపేర్ చేసాము. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.